మాజీ ఎంపీపీ ఏలూరు కృష్ణయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా కోవూరు టీడీపీ నాయకులు ఘన నివాళి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరులో మాజీ ఎంపీపీ ఏలూరు కృష్ణయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా కోవూరు గాంధీ పార్క్ సెంటర్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి 100 మందికి భోజన ఏర్పాట్లు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
జోహార్ ఏలూరు కృష్ణయ్య గారికి.
అందరికీ నమస్కారం. మాజీ మండల అధ్యక్షులు, టీడీపీ పార్టీకి మండలాధ్యక్షులు అయినటువంటి మాజీ మండలాధ్యక్షులు అయినటువంటి ఏలూరు కృష్ణయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ఏలూరు కృష్ణయ్య గారు తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు అందించారు. వారు ఉన్నప్పుడు ప్రజలకి అంకిత భావంతో పనిచేయడం కూడా జరిగింది. వారి ఆశయాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మండల కమిటీ తరఫున కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇట్లాంటి నాయకులను కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఆశయాలన్నింటినీ కూడా పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా ఎప్పుడు చేరువ చేసేదానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటామని చెప్పని వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ ఉన్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ఎల్లవేళలా కోవూరు మండల పార్టీయే కాకుండా నియోజకవర్గం మొత్తం కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావాల్సిన దానికి మా పెద్దలు మాజీ శాసనసభ్యులు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం.